అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. దాదాపు ముప్పై వేల మందిని చంపి ఎనభై వేల మంది కిడ్నీలు లివర్లు పాడు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్లో కీలకమైనటువంటి అప్డేట్స్. ఒకవైపేమో ఈ కేసును ఎంక్వైరీ చేస్తున్న సిట్టు ప్రిలిమినరీ ఛార్జ్షీట్ని కోర్టులో పొందుపరిచింది. దాదాపు మూడు వందల పేజీల ఛార్జ్షీట్, రెండు వందల అరవై ఎనిమిది మంది సాక్షులు, అరవై రెండు కోట్ల జప్తు, దాదాపు పదకొండు మంది రిమాండ్ రిపోర్ట్లు, ఇవన్నీ కూడా ఈ ఛార్జ్షీట్లో కీలకమైనటువంటి అంశాలు. ఇంకొక వైపు రాజ రాజంపేట ఎంపీ వైసీపీ కీలక నాయకుడు మిథున్ రెడ్డి విచారణ. ఈ రాత్రి కూడా మిథున్ రెడ్డి సిట్ ఆధీనంలోనే ఉండటం జరుగుతూ ఉంది. ఆదివారం అతని అరెస్ట్ చూపించబోతా ఉన్నారు. ఆదివారం కోర్టుకు సెలవు దినం కావటం వల్ల జడ్జి గారి ఇంట్లో అతని జడ్జి గారి ముందు హాజరుపరచబోతా ఉన్నారు. తర్వాత రిమాండ్కి పంపిస్తారు. సహజంగానే ఇప్పటి వరకు పదకొండు మందికి ఎలా రిమాండ్ పడిందో మిథున్ రెడ్డి కూడా అలా రిమాండ్ పడేటువంటి అవకాశం ఉంది. అయితే ఇక్కడ కీలకమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు కోర్టులో పొందుపరిచినటువంటి ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో బిగ్ బాస్గా చెప్పబడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. ఇంకా ఈ కేసు విచారణ జరగాల్సి ఉంది. ఇప్పటికీ ఈ కేసులో ఈ పన్నెండు మందిలో, అంటే మిథున్ రెడ్డి గారితో కలిపితే అరెస్టు కాబడ్డ పన్నెండు మందిలో మిథున్ రెడ్డి గారే కీరోలుగా భావిస్తూ ఉన్నారు. అయితే మిథున్ రెడ్డి గారు ఒక రిక్వెస్ట్ సిట్ అధికారుల ముందు పెట్టారంట. పార్లమెంటు జరుగుతూ ఉంది, అందులోనూ పార్లమెంట్ అఖిలపక్ష సమావేశం జరుగుతూ ఉంది, లోక్సభ పక్ష నాయకుడిగా నేను హాజరు కావాలి. తర్వాత కీలకమైనటువంటి సెక్షన్ జరుగుతూ ఉంది, వర్షాకాల సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, దాంట్లో కూడా నేను పాల్గొవాలి. లోక్సభ సభ్యుడిగా నాకు హక్కు ఉంది, ఖచ్చితంగా లోక్సభ సమావేశాల్లో నాకు పాల్గొనే అవకాశం ఇవ్వండి. లోక్సభ సమావేశాలు ముగిసిన తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడు పిలిచినా వస్తాను, విచారణకు సహకరిస్తాను అని చెప్పేసి మిథున్ రెడ్డి సిట్ అధికారుల ముందు చెప్పాడండి. అయితే గతంలో మిథున్ రెడ్డి విచారణకు సహకరించలేదు. ఈ రోజు జరిగినటువంటి విచారణలో కూడా మిథున్ రెడ్డి పెద్దగా సహకరించలేదు. చాలా ప్రశ్నలకి అతను సమాధానం చెప్పలేదు, మౌనంగానే ఉన్నాడు. కొన్ని సమాధానాలు మాత్రం నేను ఎంపీగా ఉన్నాను, అది స్టేట్ పాలసీ, నాకేమీ సంబంధం లేదు అని చెప్పుకునే ప్రయత్నం చేశారు. అయితే రాజు కసిరెడ్డి చెప్పినటువంటి మాటని అతని ముందు ఉటంకించగా, అవునా నాకు గుర్తులేదు. సహజంగా వైసీపీ నాయకులు ఒక కీలకమైన డైలాగులు ఉంటాయి, అవును తెలియదు, మర్చిపోయాను, గుర్తులేదు, ఇలాంటి కామన్ డైలాగులు ఉంటాయి. ఇలాంటి కామన్ డైలాగులు మిథున్ రెడ్డి గారి నోటి నుంచి కూడా వచ్చాయి అనేటువంటి విషయం తెలుస్తూ ఉంది. సో విచారణకి సహకరించట్లేదు కాబట్టి మేము అరెస్ట్ చేస్తాం అనేటువంటి ఆలోచన సిట్ వచ్చిందంట. నిజానికి విచారణ సహకరించుంటే సిట్ అరెస్ట్ చేయకపోదేమో. మీకు ఒక విషయం చెప్తా, మిథున్ రెడ్డి ఏ ఫోర్ అంటే అక్యూజ్డ్ ఫోర్గా ఉన్నారు ఈ కేసులో. ఏ ఫైవ్ అక్యూజ్డ్ ఫైవ్గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి అరెస్ట్ ఇంతవరకు జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే పిలిచినప్పుడల్లా విచారణకు వస్తానని విజయసాయి రెడ్డి చెప్తా ఉన్నారు. సరే ఒకరోజు సాధ్యం కాకపోతే ఇంకో రోజు వస్తానని చెప్తున్నారు. పైగా అతను చాలా కీలకంగా సిట్టు విచారణ సహకరిస్తున్నాడు. అంటే అతనికి వైసీపీ మీద ఉన్న కోపమో, రాజీనామా చేయటమో, లేదు జగన్మోహన్ రెడ్డి గారిని సేవ్ చేసి మిథున్ రెడ్డి గారి కాడు రాజీవ్ కసిరెడ్డి కాడు ఈ కేసుని ఆపడం, తన కారణం ఏదైనా సరే విజయసాయిరెడ్డి కొంత కోఆపరేటివ్గా ఉన్నాడు. సాక్షిగా అతను ఆ విచారణకు హాజరవుతున్నాడు. కాబట్టి కేసు విచారణకు సహకరిస్తే అరెస్టు విషయంలో సిట్టు వెనక ముందు ఆలోచిస్తుంది. కానీ విజయసాయిరెడ్డి రాగా మిథున్ రెడ్డి కోఆపరేట్ చేయట్లేదు కాబట్టి మిథున్ రెడ్డి అడిగిందని సిట్టు కూడా సహకరించే అవకాశం ఉండదు. నిజానికి మీకు గుర్తుందో లేదో, సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ అడిగినప్పుడు కూడా మిథున్ రెడ్డి ఒక వారం టైం ఇవ్వండి, నేను లొంగిపోతాను అని చెప్పేసి అడిగారు. కానీ సుప్రీంకోర్టు దానికి ఒప్పుకోలే. అందుకని తప్పనిసరి పరిస్థితుల్లో లోక్సభ సమావేశాల కంటే ముందే విచారణకు హాజరయ్యారు మిథున్ రెడ్డి. ఒక గొప్ప స్ట్రాటజీతో హాజరయ్యారు. లోక్సభ సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఆ లోక్సభ సమావేశాలను చూపించి నాకు అరెస్టు నుంచి మినహాయింపు ఇవ్వండి అని అడుగుదామని చెప్పి జాయిన్ అయ్యారు. నిజానికి నిజానికి నిన్నటిదాకా మనం అంతా మాట్లాడుకునేది మిథున్ రెడ్డి పరారీలో ఉన్నాడు అని. ఒకవైపు లోక్సభ సమావేశాలు జరుగుతుండగా ఇంకోవైపు సిట్టు విచారణ జరుగుతుండగా అటు లోక్సభ సమావేశాలకి హాజరు కాకుండా ఇటు సిట్టు విచారణకి హాజరు కాకుండా ఉంటే విమర్శలు వస్తాయి. ఒకవేళ సిట్టు విచారణకు హాజరు కాకుండా కేవలం లోక్సభ సమావేశాలకు హాజరైనా చూసారా, సిట్టు విచారణకు రమ్మంటేనేమో పరారీలో ఉన్నాడు, లోక్సభ సమావేశాలు మాత్రం హాజరయ్యాడు అనే విమర్శలు వస్తాయి. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో సిట్టు విచారణకు హాజరై ఇక్కడే మినహాయింపు అడుగుదాం, లోక్సభ సమావేశాలను చూపెట్టి నన్ను అరెస్ట్ చేయకండి, లోక్సభ సమావేశాలకు వెళ్ళాలి, లోక్సభ సభ్యుడిగా నా బాధ్యత అని చెప్పేసి సిట్టు అధికారిని అడుగుదామని చెప్పేసి ఇవాళ విచారణకు హాజరయ్యాడా అనేటువంటి చర్చ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో కొనసాగుతూ ఉంది. ఏది ఏమైనా ఒక మంచి అంశం ఏంటంటే విచారణకు హాజరు కావటం. ఏదేమైనా విచారణకు సహకరిస్తే మాత్రం అరెస్టుల విషయంలో సిట్టు వెనక ముందు ఆలోచించే అవకాశం ఉంది అని విజయసాయిరెడ్డి విషయం మనకు క్లియర్గా తెలుస్తుంది. అయితే ఇంకొక అంశం ఇందాక మనం మిస్ అయింది, ఏది జగన్మోహన్ రెడ్డి గారి పేరు దీంట్లో లేదు కదా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు సేవ్ అయినట్టేనా, ఇక జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరగదా అంటే అది కాదు. ఇది ఖచ్చితంగా మళ్ళీ సిట్ చెప్తుంది, ఇది ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ మాత్రమే. ఇప్పుడు మిథున్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన డబ్బు మిథున్ రెడ్డి గారి నుంచి ఎవరెవరికి వెళ్ళింది, ఏ రకంగా వెళ్ళింది, ఏ రూపాల్లో వెళ్ళింది అనేది ఫైండింగ్ చేయటం నెక్స్ట్ ఛార్జ్ షీట్లో ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఛార్జ్ షీటు పొందుపరిచే లోపే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు జరిగేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఆగస్టు ఇరవై ఎనిమిది లోపు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు జరిగే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ఇచ్చేటువంటి వాంగ్మూలం ఆధారంగా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు పంపించబోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఒకటికి రెండు సార్లు విచారించిన తర్వాత అతను హైకోర్టుని, సుప్రీంకోర్టుని ముందస్తు బెయిల్ కోసం అప్రోచ్ అయ్యే టైం ఇచ్చి సుప్రీంకోర్టు కాదన్న తర్వాత అరెస్ట్ చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు అరెస్టులు ఎలా జరుగుతున్నాయి చూస్తున్నారు కదా, అందరూ ఈ కేసులో అక్యూజ్డ్ పర్సన్స్ అంతా కూడా తమకున్న లీగల్ రైట్స్ ప్రకారం కింది కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టు అన్ని కేసు అన్ని కోర్టుల్లో కూడా బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకొని బెయిల్ పిటిషన్ కొట్టేసిన తర్వాత మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు. హడావుడిగా అరెస్ట్ చేయట్లేదు.
గతంలో కోర్టుకు పోయే టైము అక్యూజ్డ్ పర్సన్స్కి ఇచ్చేవాళ్ళు కాదు వైసీపీ పరిపాలనలో. కానీ ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరికి వీలైనంత ఎక్కువ సమయం ఇచ్చి వాళ్ళు కోర్టులు అంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళే అవకాశం ఇచ్చి సుప్రీంకోర్టు కూడా కాదన్న తర్వాత అరెస్ట్ చేయడం వల్ల చూసారా కోర్టుల ముందు వీళ్ళు ఓడిపోయిన తర్వాతే విచారణకు హాజరవుతున్నారు, అరెస్ట్ అవుతున్నారు అనే దాన్ని సిట్ ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంది. ఇప్పుడు నేరం చేసిన వాడికే ఇంత భయం ఉండేది అనేటువంటి విషయాన్ని ప్రజల ముందు ఎస్టాబ్లిష్ చేస్తుంది. సిట్టు చాలా తెలివిగా ముందుకెళ్తూ ఉంది. సో అందులోనూ అక్యూజ్డ్ పర్సన్స్కి కావాల్సిన టైం ఇస్తున్నాం అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంది. సో ఈ కేసులో బిగ్ బాస్ పాత్ర ఏ మేరకు సిట్ తేల్చగలిగింది, కానీ చాలా క్లియర్, ఈ కేసు మాత్రం సిట్కి కత్తి మీద సాము. ఒక పక్క కేంద్ర దర్యాప్తు సంస్థలు ఏమాత్రం సహకరించట్లేదు. ఈడీ దీంట్లో ఒక ఎంట్రీ అయినా ఏదో ఏలు పెట్టామా ఏలు పెట్టలేదా అన్నట్టు వ్యవహరిస్తూ ఉంది. ఈడీ పెద్దగా ఈ కేసును ముందుకు తీసుకెళ్ళట్లేదు, ఒక సిట్టు మాత్రమే ముందుకు తీసుకెళ్తా ఉంది. రాష్ట్ర పోలీసులకి చాలా పరిమితులు ఉంటాయి. కేంద్ర సహకారం లేకుండా, కేంద్ర కేంద్ర దర్యాప్తు సంస్థల సహకారం లేకుండా విదేశాలకు పోయిన మనీని ఐడెంటిఫై చేయటం, విదేశాల్లో పెట్టిన కంపెనీని ఐడెంటిఫికేషన్ చేయటం, ప్రత్యేకించి దుబాయ్లో డెన్లో ఉన్నటువంటి వివరాన్ని రాబట్టడం అనేటువంటిది సాధ్యమైన పని కాదు. ఇప్పుడు ఈ కేసును తేల్చేయటం అనేటువంటిది సిట్టు ముందున్న చాలా పెద్ద టాస్క్. ఇది ప్రభుత్వం యొక్క, కూటమి ప్రభుత్వం యొక్క ఒక రకంగా ప్రతిష్టాత్మకమైనటువంటి కేసుగా చెప్పుకోవాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని దోషిగా లేకపోతే ప్రజల ముందు కూటమి ప్రభుత్వం విలన్గా మారే అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఏమైనా లొంగిపోయారా అనేటువంటి చర్చ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే మిథున్ రెడ్డి విషయంలో కూడా అసలు మిథున్ రెడ్డి విచారణ అరెస్ట్ జరిగిద్దా లేదా, ఎందుకంటే పెద్దిరెడ్డి మీద గతంలో అనేక ఆరోపణలు వచ్చి అనేక కేసులు పడ్డాయి. ఏదో అటవీ భూమి ఆక్రమించుకున్నారన్నారు, ఇంకెక్కడో ఆక్రమించుకున్నారు, కానీ పెద్దిరెడ్డి అరెస్ట్ జరగలేదుగా. పెద్దిరెడ్డి విషయంలో ఎలా లొంగిపోయారో మిథున్ రెడ్డి విషయం కూడా అలా లొంగిపోతారేమో, ఇలా రకరకాల చర్చలు నడిచాయి మిథున్ రెడ్డి అరెస్ట్ జరగదు అని చెప్పి. కానీ ఎట్టకేలకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిట్టు మొగ్గు చూపింది. మేము ఇక్కడ లొంగుబాటు ఏమీ లేవు, అంతా కూడా కేసుని తీసి బయటకు తీసి వాస్తవాన్ని ప్రజల ముందు పెట్టడమే అన్నట్టు సిట్టు ముందుకెళ్తా ఉంది. కానీ చాలా తెలివిగల వ్యక్తులు చేసినటువంటి నేరం నుంచి దాని రుజువులు తీసుకొని కోర్టు ముందు దాన్ని ప్రూవ్ చేసి వీళ్ళకి శిక్ష పడేటట్టు చేయటం అనేటువంటిది ఈ సిట్టు ముందున్న చాలా అతిపెద్ద టాస్క్ అని చెప్పాలి. ఇప్పుడు ఏదో అంటారు జూనియర్ డాక్టర్ కంటే సీనియర్ పేషెంట్ ఏమని, నేరాలు చేయటంలో ఆరు తేరినటువంటి టీం అవతల ఉంది. వాళ్ళకి కేసులు కొత్త కాదు, జైళ్ళు కొత్త కాదు, నేర అభియోగాలు కొత్త కాదు. అలాంటి వాళ్ళ ముందు వాళ్ళు చేసిన దాన్ని నిరూపించి, అందులోనూ వాళ్ళు చేసేటప్పుడే క్లియర్గా రేపు ఎంక్వైరీ జరిగింది, ఎంక్వైరీ చేసే టైంలో ఇలా ఇలా చేయొచ్చు, అలాగ దొరకకుండానే మనం నేరం చేయాలన్న ఒక ఒక ఆలోచనతో చేస్తున్న నేరం కాబట్టి, అందులోనూ క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో బ్లాక్ మనీని వైట్ చేయటం కాబట్టి ఈ కేసుని నిరూపించటం అనేది చాలా పెద్ద టాస్క్తో కూడింది. ఒకవేళ కేంద్ర దర్యాప్తు సంస్థ కానీ సహకరిస్తే కొంత ఈజీ అవుతుంది, కానీ కేంద్రం నుంచి ఎలాంటి సహకారం లేకుండా కేవలం రాష్ట్ర పోలీసు అధికారులే సిట్గా ఏర్పడేటువంటి అధికారులు ఈ కేసును తేల్చి నిరూపించి కోర్టు ముందు రుజువు చేసి ప నేరస్తుడికి అంటే నిందితుడికి శిక్షలు పడేలా చూడటం అనేటువంటిది అతిపెద్ద టాస్క్. మరి చూడాలి ఏం జరగబోతుంది అనేటువంటిది. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Thank you.